Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. Parishkara Margam అనే నా ఛానల్ ద్వారా మంత్రము, యంత్రము, రుద్రాక్ష, మూలిక, నవరత్నాల గురించి, రుద్రాక్షల గురించి, మళ్ళీ వచ్చేసి వాస్తు గురించి ఎన్నో విషయాలను నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ నా యొక్క ఛానల్లో చూడండి, పది మందికి షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి నేను చేసే విద్యలు ఏవైతున్నాయో పది మందికి అందుబాటులో ఉండాలని చెప్పేసి పూర్వం నుంచి మనకు వచ్చే విద్యలు మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, ఆయుర్వేద శాస్త్రము వీటన్నిటిని శోధించి బయటికి తీసి నేను ఒక గ్రంథం రాసిన. అది సకల శాస్త్ర గ్రంథం అని. ఆ గ్రంథాన్ని కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, నా దగ్గర ఆన్లైన్ ద్వారా పంపిస్తే వచ్చి కూడా తీసుకోవచ్చు. అయితే దాని లోపల ఏంటంటే ఆ గ్రంథాన్ని మూడు సార్లు చదివితే వాడు కూడా సాధకుడు అవుతాడు, అంటే ఒక గురువుగా మారిపోతాడు. అటువంటి నా యొక్క హృదయాన్ని విప్పి నా యొక్క మనస్సులో ఉన్నాయి, నా యొక్క మెదడులో ఉన్నాయి, నా బ్రెయిన్లో ఉన్నాయి అన్నీ రాసేసిన. ఆ దత్తాత్రేయుడు రాసి నాకు ఇచ్చిన విద్యలన్నిటి ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి రాసిన. అయితే దాని లోపల మంత్రశక్తి, యంత్రశక్తి, మూలిక శక్తి, నవరత్నాల శక్తి ఇవన్నిటి గురించి ఏడు ఏడు సబ్జెక్టులు ఏడు శాస్త్రాలుగా రాసిన. మీరు కావాలనుకుంటే తెప్పించుకోండి, తీసుకోండి. అయితే నా దగ్గర ఈ నలభై రెండు సంవత్సరాల నుంచి నేను మంత్రశాస్త్రం, యంత్రశాస్త్రము, మూలికా శాస్త్రాల ద్వారా ఎందరికో నివృత్తి చేస్తున్నాం. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు రాని వాళ్ళకు ఉద్యోగాలు, మళ్ళీ వచ్చేసి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మళ్ళీ వచ్చేసి ఆరోగ్య సమస్యలు, చేతబడి, బాణామతి, వీటన్నిటి మీద నేను రీసెర్చ్ చేసుకుంటూ ఎంతోమంది బాగా వాళ్ళు పోయి ఇంకా నలుగురికి చెప్పడం లేదు. చైన్ సిస్టమ్ లాగా వాడు బాగుపడ్డాడు అయిపోయి. ఏమనంటే ఏమైనా ఒక మనిషిని తీసుకురాలేదు అంటే నాకు బాగా అయింది దానికి అవుతుందో కాదు గురుగారు అంటే ఆయన కానీ కాకపోతే ఆ బాధ నీకెందుకు, నువ్వు చెప్పలేదు, నీకు చెప్పే ఇష్టం లేదు పది మందికి, నువ్వు ఒకనివే బాగుపడాలి. స్వార్థ జీవులు ముఖం లోపల ప్రీతకాలు ఉంటుంది, దానికి మళ్ళా పీనకాలనే ఉంటుంది కానీ మా పద్మ వికసించే కాలాలు ఉండదు. పది మందికి పని మంచి మంచి అనేది దాని గురించి తెలియజేస్తే వానికి ఒక పద్మం వికసిస్తున్న కళ ఉంటుంది, ముఖం లోపల ఒక పద్మకళ ఉంటుంది, మెరుస్తుంటుంది. ఆ విధంగా నువ్వు పది మందికి చేయండి, గుప్తంగా వాడుకొని ఆ గురువుగారు నాకు ఒక్కరికే సేవ చేయాలి, నా ఒక్కరికే పని చేయాలని అనేది దృష్టిలో మా తీసేయండి. ఇప్పటికైనా నేనేందంటే నలభై రెండు సంవత్సరాలుగా నేను ఉద్యోగం చేసుకుంటూ డిఫెన్స్లో మిలిటరీలో ఈ సేవ చేస్తున్నా. అయితే ఇప్పుడు ఏంటంటే పది మందిలోకి ఎట్లా వచ్చిండు ఈ గురుగారికి సడన్గా వచ్చేసిండు అని మీరు అనుకోవచ్చు. నేను అక్కడ ఉద్యోగం చేసుకుంటూ మాకు ఈ మీడియాలో రావడం ఇవన్నీ చేయడము నేరం అవుతుంది, అందుకని ఉద్యోగం తీసేస్తారు. కాబట్టి గుప్తంగా ఎంతోమందికి సేవ చేసిన మళ్ళీ కూడా ఇప్పుడు ఏంటంటే నేను రిటైర్డ్ అయినా కాబట్టి మీ అందరి ముందుకు వచ్చినాం. కాబట్టి నన్ను ఉపయోగించుకోండి, ఈ కింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి రాండి. నేను ఉండేది ఇక్కడ హైదరాబాద్లో ఎల్బీ నగర్లో. మళ్ళీ వచ్చేసేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసి మ్యాప్ కొట్టుకుంటే శ్రీ సాయి దత్తానంద అని కొట్టండి, Parishkara Margam అని వచ్చేస్తుంది. నేను మీ మ్యాప్ పెట్టే అవసరం కూడా లేదు, మీకు గూగుల్ మ్యాప్లో కూడా వచ్చేస్తుంది. అయితే సోమవారం మంగళవారం మాత్రము హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో సండే, సాటర్డే ఎనీ టైం కుల్లా ఉంటుంది. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు ఐదు ఆరు గంటల దాకా ఉంటాం. ఒక మనిషికి నలభై నిమిషాలు క్షుణ్ణంగా వాళ్ళ చేతులు చూసి వాళ్ళు తెచ్చిన కుండలి కరెక్టా కాదా అని కూడా చెప్తా. ఫేస్ చూసి మళ్ళీ వచ్చి నేను జాతకం రాసిస్తా. జాతక ప్రకారంగా దాని లోపల రెమెడీస్ ఇస్తాం, అంటే నివారణ. ఎవరైనా కానీ జాతకం రాసిస్తారు, ఇన్ని సంవత్సరాలు కేతు దశ, ఇన్ని సంవత్సరాలు రాహు దశ, ఇన్ని సంవత్సరాలు శని దశ, ఇన్ని సంవత్సరాలు బుధ దశ అని రాసిస్తారు. కానీ ఆ దశలకు ఉన్న టైంలలో అది ఏం మంచి జరిగేది చెడు జరిగేది ఇట్లా రాస్తుంటారు. అది కాదు పద్ధతి. వాళ్ళు బాగుపడాలి, మన కళ్ళ ముంగట మళ్ళీ ఫోన్ చేసి మనకు ఒక రిజల్ట్ చెప్పాలి, అలాంటి పనులు చేయాలి. కాబట్టి మీరు ఎనీ టైం ఈ నెంబర్లకు ఫోన్ చేసి రండి. మళ్ళీ వచ్చేసి నేను ఉండేది ఎల్బీ నగరు, బిఎన్ఎడ్ నగర్. ఎల్బీ నగర్కి వచ్చి ఫోన్ చేసినా సరే, లేదనుకుంటే మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకొని కూడా రావచ్చు. అయితే ఈ మంత్రతంత్ర యంత్రాలకు ఏంటంటే మనిషికి ఒక ఇది ఉంటుంది, ఈ నచ్చి కళ్ళు ఉంటాయి కదా, కళ్ళ లోపల ఒక రేసెస్ ఉంటాయి. అరే వీంది ఎంత బాగుందనే వరకల్లా దిష్టి తగులుతుంది. ఓ షాపుకైనా సరే, మనిషికైనా సరే, ఇల్లుకైనా సరే దిష్టి అవుతుంది. ఆ దిష్టి తగలకుండా ఏం చేయాలంటే మనం గుమ్మడికాయలు కడతారు, అవి కడతారు. ఇది ఏంటంటే ఇది మనము ఇది ఇది ఏంటంటే తల ఉంటుంది, దిష్టికి సంబంధించిన తల. దీ దీన్ని ఇది మనకు తాంత్రిక తల ఉంటుంది. ఇది ఇంటికి కట్టేది తాంత్రిక తల. అయితే మీకు కావాలనుకుంటే నేను ఆన్లైన్లో కూడా పంపిస్తాను, లేదనుకుంటే వచ్చి కూడా తీసుకోవచ్చు. దీనిది ఏంటంటే దీని పవర్ ఏంటంటే ఆపోజిట్ నుంచి ఏదైతే దుష్ట గ్రహ సంబంధమైన రేసెస్ వస్తాయో ఇది లాగేస్తుంది. దీనిలో అటువంటి శక్తి ఉంటుంది అనమాట. అయితే ఇది తాంత్రికమైన తల ఇది. అయితే దీనికి తాంత్రిక శక్తి ఉంటుంది. కాబట్టి మీకు కావాలని అనుకున్న వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ కూడా వచ్చి తీసుకోవచ్చు. జై గురుదత్త.